హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు టమాటా ఆవకాయ చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఫాస్ట్గా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఐదు నిమిషాల్లో మీరు ఈ టమాటా ఆవకాయని కలిపేసుకోవచ్చు, మీ ఇంట్లో టమాటాలు కనుక రెడీగా ఉంటే. అయితే ఈ ఆవకాయ కోసం మనకి పచ్చి టమాటా కాయలు దొరుకుతాయి కదండి, వాటితో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అవి దొరకకపోయినా మనకి గట్టిగా ఉన్న టమాటాలతో పెట్టుకుంటే బాగుంటుంది. ఆవకాయ అనేది ఎప్పుడూ కూడా పెట్టుకోవడానికి కాయ అనేది గట్టిగా ఉండాలి. సో నేనైతే ఇక్కడ కొంచెం ఎర్రగా అయిన టమాటాలతోనే పెడుతున్నాను, కాకపోతే ఇవి చాలా గట్టిగా ఉన్నాయి. వీటినైతే నేను ఒకసారి చక్కగా కడిగేసుకుని బట్టతో తుడిచేసి ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు గాలికి వదిలేసానండి ఆరడానికి. సో ఇప్పుడు వీటితో మనం చక్కగా ఆవకాయ కలిపేసి పెట్టేసుకోవచ్చు. ఇవైతే వెయిట్లో వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు వీటికి తగ్గట్టు మెజర్మెంట్స్తో నేను ఆవపిండి కారం ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం టమాటాలని తరిగేసుకుందాం. టమాటాలని ఇలా మజ్జిగ కట్ చేసుకుని మనకి ఇలా బొడ్డు లాంటిది ఉంటుంది కదా, దీన్ని కూడా తీసేసుకోండి. తీసేసుకొని ఇలాగ పొడుగ్గా ముక్కలుగా తరుక్కోవాలన్నమాట. మరి చిన్నగా తరుక్కుంటే బాగోదు, ఆవకాయకి ఎప్పుడైనా సరే ముక్క ఇలా పొడుగ్గా తరుక్కుంటే బాగుంటుంది. ఒక పావు ఇంచు మందంతో టమాటాలని తరుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తరిగేసి టమాటాలన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలను కూడా పై పొట్టు తీసేసి ఒక దెబ్బ వేసి రెడీగా పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయండి, కాకపోతే వేసుకుంటే ఫ్లేవర్ అంతా కూడా చక్కగా పట్టి బాగుంటుంది. చూసారా, ఇలా స్లిట్ వచ్చినట్టు ఇలాగ మనం చితగొట్టి వేసుకుంటే ఆవకాయకి మంచిగా ఫ్లేవర్ అనేది బాగా పడుతుందన్నమాట. ఇప్పుడైతే మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఒక వెడల్పాటి బౌల్లో వేసుకుని హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు పచ్చివేనండి. అలాగే రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఆవపిండిని వేస్తున్నానండి. నేను ఇదైతే త్రీ మ్యాంగోస్ ఆవపిండిని వేస్తున్నాను. మీరు మీరు రెడీ చేసుకున్న ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా వేసుకోవచ్చు. అలాగే కారం కూడా టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇది కూడా త్రీ మ్యాంగోస్ కారమే. పచ్చళ్ళ కోసం ఈ కారం అయితే చాలా బాగుంటుందండి, కమ్మగా. సో మీరు వాడుకునే కారాన్ని బట్టి మీరు వేసుకోండి, ఎందుకంటే కొన్ని కారాలు ఎక్కువ కారంగా ఉంటాయి, కొన్ని కొంచెం తక్కువ కారం ఉంటాయి. సో దాన్ని బట్టి మీరు వేసుకోండి. అయితే పచ్చడిని నేను ఆవకాయని కలపడానికి Vijaya double filtered groundnut oil వాడుతున్నాను. మీరు ఏ నూనెతో అయినా దీన్ని చక్కగా కలిపేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ థర్డ్ కప్ నూనె తీసుకుంటున్నాను ఆవకాయ కలుపుకోవడానికి. సో వీటిని ఇందులో చక్కగా వేసేసుకోవాలి. నూనెని వేసేసుకుని మొత్తం అంతా పట్టేటట్లు చక్కగా అన్ని వైపుల నుంచి కలిపేసుకోండి. నేనైతే ఇంగు వేయడం మర్చిపోయాను. సో ఇందాక మనం ఆవు పొడి కారం వేస్తున్నప్పుడే ఇంగు వేసేసుకోవాలి. సో అప్పుడు మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసి మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసానండి అన్ని వైపుల నుంచి మంచిగా నూనె పిండి అంతా ముక్కలకి పట్టేటట్లు. వీటిని చక్కగా మనం మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటే రేపు మార్నింగ్ కల్లా చక్కగా ఊరిపోయి ఊట చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి ప్రిపేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో.
సో మార్నింగ్ లేచేసరికి చూస్తున్నారు కదా, ఊట చక్కగా ఊరిపోయి చక్కగా రెడీ అయిపోయింది. చక్కగా అసలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఆవపిండి కావాలంటే మీరు ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోవచ్చు, మీకు ఊట కనుక పల్చగా కావాలనుకుంటే. నాకు ఇలా చిక్కగా కావాలని నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. సో నాకైతే అన్ని మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా సరిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదైతే ఇడ్లీ, దోశ, మనం ఇడ్లీ పిండితో వేసుకునే రొట్టెల్లోకి నంచుకోవడానికి, ఉప్మాలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా నూనె వేసుకుని చక్కగా కలుపుకొని ముక్క అద్దుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఛానల్లో ప్లేలిస్ట్ వైజ్ కూడా క్రియేట్ చేసి ఉంచానండి రెసిపీస్, మీరు అవి ఈజీగా సర్చ్ చేసుకోవడానికి ఒకసారి అది కూడా తప్పకుండా చెక్ చేయండి. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే దీన్ని మీరు గ్లాస్ కంటైనర్లో కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా చక్కగా మీరు వాడుకోవచ్చు. రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి. Thank you.